నెల్లూరు నగరంలోని 8వ division Kamati Harijanawada, RK Nagar, police quarters తదితర ప్రాంతాలలో నగర నియోజకవర్గ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఖలీల్కి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ఇంటింటికెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తూ జగనన్న ప్రభుత్వంలో మాజీ మంత్రి అనిల్ చేసిన అభివృద్ధిని వివరించారు. నెల్లూరు నగరాన్ని అంతా నేనే అభివృద్ధి చేశానని చెప్పుకోవడం హాస్యాస్పదమని మాజీ మంత్రి నారాయణపై సెటర్లు వేశారు. నగరంలోని పార్కులు, రోడ్లు అభివృద్ధి చేసింది అనిల్ కుమార్ యాదవ్ అని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మొగళ్లపల్లి కామాక్షిదేవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 8వ డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ఎక్కడ చూసినా ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక పథకం లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు ఏమంటే జగనన్నని మళ్ళా సీఎం చేసుకోవాలని. ఎందుకంటే మన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అలాగే ఉండాలంటే జగనన్న సీఎం అయితేనే మళ్ళీ కంటిన్యూ అవుతాయి. మళ్ళీ పథకాలు మొత్తం ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఈరోజు ఉన్నారంటే జగనన్న చేసిన పథకాలు ఈరోజు తప్పకుండా వాళ్ళు మళ్ళీ జగనన్న సీఎం అయితే ఆ పథకాలు మొత్తం మనకి వస్తాయి. మేము హాయిగా దేశంలోనే మన రాష్ట్రం గర్వనీయం. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ఈరోజు ఈ ప్రతి ఒక్క వార్డులో 85% పథకాలు లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరూ ఆశ్రయిస్తున్నారు జగనన్న సీఎం చేసి. అలాగే ఈరోజు మన టీడీపీ అభ్యర్థి చెప్తున్నారు, పార్కులన్నీ నేనే చేశానంటే అంట, ఆయన చేశాడంట. మొత్తం నెల్లూరులో ఉన్న పార్కులన్నీ ఆయన చేశాడంట. ఎప్పుడు చేశారు? ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో కనీసం 32 పార్కులు మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు కడితే ఈయన కట్టాడంట. మొత్తం పార్కులు ఈయన కట్టాడు. ఎండ్ టు ఎండ్ రోడ్లు మొత్తం ఈయన వేశాడు. నెల్లూరులో ఏం పని లేదు, ఈయన చేసేసిపోయాడు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు చేయలే. ఆయన కనీసం ఒక సంవత్సరం మొత్తం రోడ్లు పగలగొట్టేసి ఎక్కడో ఒక 2-3 వాట్లలో రోడ్లు వేసి ఈ రోజు ఆయన చెప్తున్నాడు, నేను ఎండ్ టు ఎండ్ రోడ్లు మొత్తం వేసేసాను నెల్లూరు సిటీలోనే. అలాగే పార్కులన్నీ 32 పార్కులు మేము కట్టుంటే ఆయన మొత్తం పార్కులు నెల్లూరులో సిటీ ఉన్న పార్కులు మొత్తం ఆయనే కట్టాడు. ఇంతవరకు ఏ ఎవ్వరు కట్టలా. ఈ 5 సంవత్సరాలు మేము వచ్చి వట్టి చూస్తున్నాం. నెల్లూరులో చేసిన 1180 కోట్ల అభివృద్ధి పనులు నెల్లూరు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది. ఈరోజు చూస్తున్నాం 32 పార్కులు కట్టాం, 12 హెల్త్ క్లినిక్లు కట్టాం, పెన్నా ఫ్లైఓవర్ కానీ
Ramalingapuram bridge,
flyover bridge కానీ, అలాగే
సర్వేపల్లి కాలువ రిటర్నింగ్ వాళ్ళు, సర్వేపల్లి
పెన్నా బ్రిడ్జ్ కానీ, అలాగే ఫ్లైఓవర్ కానీ, అలాగే రివిట్ వాల్ జాఫర్ సాబ్ కా రివిట్ వాల్ కానీ 100 కోట్ల, ఇంకో కొత్త బ్రిడ్జి 100 కోట్లతో కడుతున్న పెన్నా బ్రిడ్జ్ కానీ, అలాగే ఎక్కడ చూసినా రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు, అలాగే మైపాడ్ గేట్ రోడ్ చూస్తున్నాం, 40 కోట్లతో ఆ రోడ్డు అభివృద్ధి చేసుకున్నాం. అలాగే మీరు చూస్తున్నారు ఏ వీధిలో ఏ వార్డులో పోయినా సంక్షేమ పథకాలు కానీ, అలాగే రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ ఎప్పుడూ 40 సంవత్సరాల ముందు వేసిన రోడ్లు ఈరోజు మేము వేసుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు డ్రైన్లు కట్టుకుంటే ఎక్కడ అవసరం చేసుకుంటాం. 90% పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా 10% పనులు ఉన్నాయి, అవి కూడా టెండర్లు అయిపోయి ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆగి ఉన్నాయి. తప్పకుండా అవి కూడా చేసుకుంటూ ముందుకు పోతాం. ప్రతి ఒక్కరు ఆశ, ఈయన చెప్పిన మాటలు ఎవ్వరు నమ్మరు. ప్రతి ఒక్కరు చూశారు ఆయన ఏం చేశాడు. ఎప్పుడైనా కరోనాలో ఒక్కడికైనా సహాయం చేశాడా? అలాగే ఈరోజు చూస్తున్నాం. అలాగే ఆయన కాలేజీలో ఎప్పుడైనా ఒక 10 మందినైనా ఫ్రీగా చదివించాడా? ఎంతమంది బిడ్డలు చనిపోయారో ఒక్కసారైనా వాళ్ళకు పోయి పరామర్శించాడా? ఎప్పుడు గమనిస్తున్నారు నెల్లూరు ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ చరిత్ర, నీ భాగోతం ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఏమనేది తప్పకుండా నెల్లూరు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీఎం చేసుకుని తప్పకుండా భారీ మెజార్టీ నెల్లూరు జిల్లాని ఒక అభివృద్ధి పథంగా నడపడానికి మన ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్న గారు నెల్లూరుకి వచ్చిన్నారు. ఆ నెల్లూరు జిల్లాని మేము ముందుకు తీసుకోపోతాం. తప్పకుండా నెల్లూరు సిటీని కూడా ఒక గ్రీన్ సిటీగా తయారు చేసుకుంటాం. తప్పకుండా ఆయన నెల్లూరు ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని. అలాగే నన్ను కూడా, నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. నన్ను మీరు ఎప్పుడు స్వతంత్రంగా పేరు పిలిచే అవకాశం ఉంటుంది. అతని దగ్గర ఎవరైనా పోయి పేరు పిలిచే అవకాశం ఉందా? అసలు ఎక్కడ ఉన్నారో ఆయన పిఏకైనా మీ పేర్లు అనేది తెలుసా? నాకైతే ఖలీల్ నువ్వు నిలబడని చెప్పే స్తోమత మీకుంది. నాకు చేయి మీద చేయి వేసుకుని ఖలీల్ రా నీ పని ఉందని చెప్పే మీకు అవకాశం ఉంది. వాళ్ళ దగ్గర ఎప్పుడైనా పోగలరా? మీరు గుర్తు పెట్టుకోండి. నేనంటే ఒక సామాన్య, మీరు ఫోన్ చేయగానే నేను అందుబాటులో ఉంటా. వాళ్ళతో ఎప్పుడు ఇప్పుడు కాదు, ఈ 2 నెలలు అయిపోయిన తర్వాత కనీసం 5 సంవత్సరాలు మీరు ముఖం కూడా చూడలేరు. గుర్తుపెట్టుకోండి, ప్రజలు గమనించండి. తప్పకుండా ఒక అవకాశం జగనన్న నాకు కల్పించాడు, నెల్లూరు ప్రజలు సేవ చేసుకునే అవకాశం. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా. ఒక అవకాశం నన్ను కల్పించండి. తప్పకుండా మీ రుణం తీర్చుకునే అవకాశం కల్పించండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఎప్పుడు ఫోన్ చేసినా నేనే మీకు వస్తా. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి అత్యధిక ఓట్లతో మీరు గెలిపించండి. నన్ను ఆశీర్వదించండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.